Nandyal ఆర్టీసీ బస్టాండ్లో రెచ్చిపోతున్న దొంగలు, ప్రయాణికుల బ్యాగులు, నగదు చోరీ, లబోదిబోమంటున్న ప్రయాణికులు. వివరాల్లోకి వెళితే నంద్యాల పట్టణంలోని స్థానిక ఆర్టీసీ బస్టాండ్లో దొంగలు రెచ్చిపోతున్నారు. అమాయకులైనటువంటి ప్రయాణికుల బ్యాగులను, వారి వద్ద ఉన్నటువంటి బంగారు నగదుపై కన్నేస్తున్న దొంగలు. అయితే మహిళ బ్యాంకులో 40,000 డబ్బులు డ్రా చేసి బ్యాగులో పెట్టుకుని ఊరికి వెళ్దామని బస్టాండ్కి రావడంతో బ్యాగులో డబ్బులు గమనించిన దొంగలు ఆ బ్యాగుపై కన్నేశారు. అంతే, బ్యాగులో ఉన్న 40,000 రూపాయలు లూటీ చేయడంతో అది గమనించని మహిళ బస్సు ఎక్కి చూసేసరికి డబ్బులు కనిపించకపోవడంతో లబోదిబోమంటూ కన్నీరు పెట్టుకుంది. అయితే ప్రయాణికులు బస్సు రాగానే బస్సు ఎక్కడానికి హడావుడిగా ఉంటారు. ఆ టైంలో దోచుకుంటూ ఉంటారు. బస్సు ఎక్కుతూ ఉంటారు. వారిపై దొంగలు కన్నేసి ప్రయాణికుల డబ్బులను, నగలను లూటీ చేస్తూ ఉంటారు. ఈ సందర్భంగా కొంతమంది ప్రయాణికులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో సీఐ స్పందిస్తూ ఆర్టీసీ బస్టాండ్లో చోరీలు జరగకుండా ప్రతిరోజు పోలీస్ స్టేషన్ నిఘా ఏర్పాటు చేశారు. ప్రయాణికులు బస్సు ఎక్కేటప్పుడు, దిగేటప్పుడు ఎలాంటి చోరీలకు గురి కాకుండా ప్రయాణికులు ప్రత్యేకంగా నిఘా బృందం ప్రయాణికుల కొరకు ఏర్పాటు చేయడం జరిగింది.
మంది ఎక్కువ అయిపోవడంతో ఇక్కడ దొంగలు ఎక్కువైపోయారు. ఆ? పోలీస్ బందోబస్తు కొంచెం బాగుంటుంది. మొన్న సోమవారం రోజు పోయిందా? ఏం పోయింది సార్?
40,000 పోయింది.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy Dental Care and Implant Centre. పంటి నొప్పి లేదా రంగు మారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy Dental Care and Implant Centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు, ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, రూట్ కెనాల్ ట్రీట్మెంట్, స్మైల్ డిజైనింగ్, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy Dental Care and Implant Centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.
Hello, Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.